అవుతుంది. అందుకని వినాయకుడిని తెలుసుకుందుకు మనం వినాయకతత్వాన్ని ఆశ్రయిద్దాం. ఎవని ఆనచే ధరణినెంతటి విఘ్నములైన వ్రేల్మిడిన్ గవలవోలే రాలిపడు గంటము కూలిన వేళ దంతముంచిభునలాగి భారతమశేషము వ్రాసెనవండు గౌరికి నవ్వుల పంట ఎవ్వడు వినాయకుడెవ్వడు వాని మ్రొక్కెదన్. ఎవని ఆనచే ధరణినంతటి విఘ్నములైన వ్రేల్మిడిన్ గవ్వలవోలె రాలిపడు. ఎవరు ఆజ్ఞాపిస్తే పర్వతాలంత విఘ్నాలైనా గవ్వల్లా రాలిపోతాయో అటువంటి వినాయకుడికి నమస్కారం చేద్దాం వినాయక చతుర్థి పర్వదిన నాడు. గంటము కూలిన వేళ దంతమున్ చివ్వునలాగి భారతమశేషము రాశెనవండు. విద్యార్థులు, కార్మికులు, కర్షకులు, రకరకాల ఉద్యమ సారథులు గమనించాల్సిన విషయం. మన జీవిత లక్ష్యాన్ని మనం సాధిస్తున్నప్పుడు, ఒక పని చేస్తున్నప్పుడు, ఒక ఉద్యమం తలపెట్టినప్పుడు మధ్యలో కలిగే ఆటంకాలకి బెదిరిపోకూడదు. అందుకు వినాయకుడే ఆదర్శం. ఆగకుండా రాయాలి అన్నాడు ఆయన, ఆగకుండా చెప్పాలి అన్నాడు ఈయన, అర్థం చేసుకుని రాయాలి అన్నాడు ఆయన. సరే ఆగకుండా చెప్పమని ఈయన అన్నాడు. మరి మధ్యలో ఆగిపోయింది, గంటం కూలిపోయింది. అయితే మానేస్తారా? మరొకరైతే ఏమో కూర్చున్నామండి బాబు, ఇప్పుడు ఒక 10,000 శ్లోకాలు అయ్యే ఆపరా ఆ వంకన మానేస్తారు. మళ్ళీ కొత్త గంటం దొరికాక చూద్దామండి అంటే మళ్ళీ గంట కనపడ్డా. ఇంకా అలా అనలేదు వినాయకుడు, నేను ఆగకుండా రాస్తానని చెప్పాను, ఆగిపోతే ఎలాగా అని దంతాన్ని ఇలా పెరికాడు, దాంతో రాశాడు మిగిలింది. మళ్ళీ తర్వాత ఇంకోటి తెచ్చుకుని ఉండొచ్చు. మొత్తం మీద ఆ రోజు పని కొనసాగించాడా లేదా, అందుకని వినాయకుడు ఏకదంతుడు అయ్యాడు తప్ప ఎవరో రాక్షస సంహారంలో ఏదో జరిగింది ఇవన్నీ వేరే విషయాలు. అంత మాత్రాన అలవోకగా విరిగిపోయేది అంతం కాదు వినాయకుడు, అది త్యాగం, అంతేగాని ఓటమి కాదు అది. అందుకని అలా విద్యార్థులందరూ గమనించి పెన్ను లేదని, పెన్సిల్ లేదని, లేదా పుస్తకాలు లేవని, వాన కురిసిందని బడెగ్గొట్టేయకుండా దానికి సంబంధించిన పనులన్నీ బాధ్యతతో చేయాలి, పట్టుదలగా చేయాలి. అందుకు వినాయకుడు ఎందుకని ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై ఆరంభించి పరిత్యజింతురు ఉరు విఘ్నాయత్తులై మధ్యముల్ ధీరుల్ విఘ్న నిఘన్యమానులగుచుం ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములు జగింపరు గదా ప్రజ్ఞానిధుల్గావునన్. ఈ మధ్యన ఈ పద్యాన్ని ఒక ముఖ్యమంత్రి వేదిక మీద చదవడం నేను విన్నాను, చాలా సంతోషించాను. ఇంతకాలంగా పద్యాలు పాడే ముఖ్యమంత్రి దొరికాడు రా. నేర్చుకోవాలి రాజకీయ నాయకులు, ముఖ్యంగా సాహిత్యం నేర్చుకోవాలి, దాన్ని ఉదాహరించాలి. జాతి బాగుపడుతుంది ఖచ్చితంగా. ముందు చదివే వాళ్ళ మనస్సులో ఒక గొప్ప ఆలోచన వస్తుంది, వినేవాళ్ళకి తెలుస్తుంది. ఈ పద్యం ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారు ఫలానా ఆర్థిక మంత్రి గారు ఉదాహరించారంటే ఎంత గొప్పది, ఇలాంటివి మనం ఎంత చదవాలి అని వాళ్ళకు కూడా అనిపిస్తుంది. లోకం బాగుపడడానికి సాహిత్యం ఉపయోగపడాలంటే మంత్రులైన వాళ్ళు, ముఖ్యమంత్రులైన వాళ్ళు సాహిత్యాన్ని, సంగీతాన్ని, కీర్తనల్ని ఉదాహరించాలి. అందుకని ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులే. మనలో చాలామంది ఇంతే, ఏదైనా ఒక కొత్త పని చేద్దాం అనుకున్న గుడిపూడి జంగాలంటారు. అందుకనే జంగాలు పగలల్లా ఏదో భిక్షాటం చేసుకుంటే తెల్లారగట్ట పెడతారు సాధారణంగా వాళ్ళు. సరే ఏదో వెళ్ళి మొత్తం మీద వస్తారట, నిద్ర ఉండదుగా పగలల్లా పడుకుంటారు ఎక్కడో. ఓ గుడిపూడి జంగాలు ఓ గుళ్ళో పూడుతారు, లేదా గుడిపూడి అనే ఊళ్ళో జరగచ్చు ఏదైనా ఓ చోట చేరతారు, సత్రంలా ఉంటుంది. మరి వీళ్ళని ఇళ్లలోకి ఎవరు రానిస్తారు? అక్కడ కూర్చుని ఏమిట్రా మన జంగాల పరిస్థితి చుట్టంటిస్తారు. ఏదో కాలక్షేపం మాట్లాడుకోవాలిగా, ఏదో సాయంత్రం పూట చూడండి అరుగుల మీద కూర్చుని మాట్లాడుకుంటారు, పని పాట లేకుండా ఎంతకైతే ఏమవుతుంది, ఏమీ దానివల్ల సాధించేది లేదు. అందుకంటే ఓ పుస్తకం చదువుకోవడం మంచిది. పైగా పుస్తకం చదవడంలో ఉండే గొప్పతనం గురించి మాట్లాడతాడు, మౌనంలో ఉండే ప్రాధాన్యం గురించి మాట్లాడతాడు, మితభాషిత్వంలో ఉండే గొప్పతనం గురించి మాట్లాడతాడు. దానికి ఎంతసేపు ఎందుకు? దానికి అరుగు మీద ఎంతసేపు ఎందుకు అసలు? ఆ పుస్తకం చదువుకోవచ్చు కదా. ఈ రోజుల్లో ఎవరు పుస్తకాలు చదవట్లేదండి అని ఒక గంట మాట్లాడు, ఈ గంటలో ఈయన ఓ పుస్తకం చదవచ్చు కదా, చేయడండి. మనలో చాలామంది ఇంతే, లోకంలో ప్రతి జాతి ఇంతే, ప్రతి వర్గము ఇంతే. ఎవరికి వారే ఏమనుకుంటారంటే మనలో ఐకమత్యం లేదండి, మిగిలిన వాళ్ళంతా ఎంత బాగున్నారు ఇంతే. ఇలా చాలామంది అనుకుంటూ ఉంటే వింటే అర్థమవుతుంది, సరే ఎవరిలో ఐకమత్యం ఉందో అర్థం కాదు. ఆ మనలోకే చూసుకోవాలి ఎంతసేపు. ఐకమత్యం లేకపోవడానికి మనమే కారణం. మన జాతిలో ఐకమత్యం లేదంటారు, మన భాష వాళ్ళకి లేదండి, మన రాష్ట్రం వాళ్ళకి లేదండి, మన హిందువులకి లేదండి అంటే బహుశా ఇవన్నీ ఈ హిందువు, ఈ రాష్ట్రం వాడు, ఈ భాష వాడు అయి ఉండడం, ఈయన అయి ఉండడమే కారణం. అసలు అంటే ఐకమత్యం ఈయనలోనే లేదనమాట. లేదా మనమైన ప్రతిదానికి ఎందుకు వస్తుంది లోపం?